నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidhar Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది ఇళ్లలో చిన్న చిన్న దాపరికాల వలన wife అండ్ husband కి ఎన్నో గొడవలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకి వాళ్ళ husband ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏమైనా మన దగ్గర దాస్తున్నారా ఫినాన్షియల్గా కానీ, లేకపోతే ఏమైనా థర్డ్ పర్సన్స్ ఏమైనా ఎంటర్ అయ్యడం ఎంటర్ అవ్వడం వల్ల మన దగ్గర ఏమైనా దాస్తున్నారా, అంటే వేరే ఆడవాళ్ళతో ఏమైనా రిలేషన్స్ పెట్టుకుంటున్నారా, ఇలాంటివి అంటే ఎవరికి చెప్పుకోలేరు కానీ చాలా బాధపడుతూ ఉంటారు ఆడవాళ్ళు.
అవును అవును,
వాళ్ళని అశ్రద్ధ చేస్తున్నప్పుడు ఇలాంటి థాట్స్ అన్నీ వస్తూ ఉంటాయి ముఖ్యంగా ఆడవాళ్ళకి.
నేను కూడా మాట్లాడా చాలా కాల్స్ కూడా వస్తాయి.
అలాంటి కాల్స్ అవును మనకి చాలా వస్తుంటాయి.
మరి ఇట్లా ఉంది పరిస్థితి అని కానీ, లేదా వెళ్ళిపోయింది మా భార్య ఫలానా వ్యక్తితోటి, ఎటువైపు ఉంది, ఎటు దిక్కున ఉంది, ప్రశ్నాశాస్త్రం ద్వారా కూడా చెప్పడం జరిగింది.
అరే అవును అవును ఉంది. అవునవునవును అవును, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, వేరే వాళ్ళతో ఉంటున్నారని ఇట్లాంటి
పిల్లలు ఉన్నవారు కూడా అంటే ఈ విషయము ఎంతో బాధాకరము.
అవును, కానీ మాట్లాడుకోవాల్సి వస్తుంది.
మీ గురించే మీ గురించే చేసేటివి వీడియోస్, దయచేసి అర్థం చేసుకోండి.
అవును,
సరే, ఎవరి జీవితం వారిది, ఎవరి దాన్ని ఏమంటారు వారిది.
పర్సనల్ లైఫ్ వాళ్ళది
బట్ ఒక వివాహం జరిగింది, పిల్లలు ఉన్నారు అంటే మాత్రం వారి కోసమైనా కూడా ఉండాలి.
ఉండాలి.
ఏందరా వారిని కూడా విడిచిపెట్టి వెళ్ళాము అనుకుంటే ఇక అది ఇబ్బందికరం. పాపం పిల్లలు కదా, కొందరు సూసైడ్ అటెంప్ట్స్ చేస్తారు, కొందరు ఇటు చెప్పుకోక అటు చెప్పుకోక ఏమైనా ఫొటోస్ వారి వద్ద ఉండిపోవడము, లేదా ఆ ఫొటోస్ రీత్యా బ్లాక్మెయిల్ చేసేటువంటి సందర్భాల్లో కానీ పాపం ఏం చేయలేని పరిస్థితిలో మగవారైతేమి ఆడవారైతే సూసైడ్ అటెంప్ట్స్ దాకా కూడా వెళ్తుంది.
అవును, ముందు అవును గురుగారు, ఎవరికి చెప్పుకోలేరు. అవును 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 అవును. మ్యారేజ్ ముందు ఏమైనా రిలేషన్స్ ఉన్నా మ్యారేజ్ అయ్యాక అవి బయటకు వచ్చాక చాలా మంది విడిపోతున్న వాళ్ళు ఉన్నారు. అయితే ముందు మనకి మన ఎవరైతే వాళ్ళ భర్త ఉన్నారో ముందు తప్పు చేస్తున్నారని ఎలా గ్రహించాలి? ఒకవేళ ఎలాంటి పరిస్థితి ఎవరికన్నా ఉంటే అందులో నుంచి బయటపడాలంటే ఏమైనా మార్గం చెప్తారు గురుగారు?
తప్పకుండా మార్గము అనేటువంటిది ఒక్కటే అమ్మ నేను చెప్పేది. వారి జాతకంలో అద్భుతమైనటువంటి దర్శనం మనకు వస్తుంది. ఇప్పుడు జస్ట్ మీరు ఇక్కడే ఉన్నారు కదా, నేను ఒకటి కాల్ మాట్లాడాను మీ ముందే, మదనపల్లి అనుకుంటా వారిది, ఏదో అమ్మతోనే మాట్లాడా.
ఇప్పుడు నేను బయటకు వెళ్ళినప్పుడు అవును
తన తన డేట్ ఆఫ్ బర్త్ కూడా లేదు. పిల్లల జాతకంలో నుండి ఏంటిదమ్మా సమస్య అంటే హెల్త్ ఇష్యూస్ అన్నది. ఓకే, రెండు వేల పదిహేడు నుండి పంతొమ్మిది వరకు ఉండే, అటు పిమ్మట ఒక టూ ఇయర్స్ లేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు మే నుండి ప్రజెంట్గా కంటిన్యూయేషన్లో ఉంది. ఏమైనా సర్జరీస్ లాంటివి జరిగినాయా అన్న. గురుగారు వన్ మంత్ అయింది నాకు గర్భసంచి ఆపరేషన్ అయింది అన్న. అంటే
అంటే వాళ్ళ పిల్లల జాతకాన్ని బట్టి చెప్పారు గురుగారు మీరు?
అవును, ఇప్పుడు క్లియర్గా చెప్పేశా, లేదు క్లియర్గా చెప్పా తనకు, చెప్పాను, తనకు రెమెడీ కూడా చెప్పాను, ఇది చేసుకోండి అమ్మా ఫలానా సమయంలో ఇది అని చెప్పి చెప్పాను.
ఆవిడ జాతకం లేదు.
అదేవిధంగా ఎవరిదైనా డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉంటే వారి జీవితంలో థర్డ్ పర్సన్ ఉన్నారా లేరా
ఇలాంటి ఇల్లీగల్ రిలేషన్స్ కూడా మన జాతకంలోనే ఉంటాయి కదా గురుగారు, తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది, గట్టిగా తెలిసిపోతుంది.
ఓకే,
ఇక కొన్ని కొన్ని గుప్తంగా ఉంచాలి కనుక మేము చెప్పము.
అదేలే.
వాస్తవానికి ఇప్పుడు మీకేం కావాలి, ఏ వస్తువు కావాలి అంతే, ఈ వస్తువు ఇస్తాను తీసుకొని వెళ్ళిపోండి అంతే.
ఓకే,
ఈ వస్తువు గురించి ఇట్లా ఉంటుంది లేదా ఈ వస్తువు బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మేమేమో ఒక ప్రమోషన్ చేసుకునేటువంటి వారం కాదు అంటారా.
అంత అవసరమే.
మా దగ్గర ఉండేటువంటి వస్తువులే మంచివి, వేరే వారి వద్ద ఉండేటువంటి వస్తువులు మంచివి కాదు అనేటువంటిది కూడా మేము చెప్పాము. మీరు గురువు గారు కరెక్ట్ కావాలి ఎవరైతే ఉన్నారో, అప్పుడే జాతకం అనేటువంటిది మంచిగా దర్శనమిస్తుంది. మనము అప్పుడు జాతకము ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం పరిశోధన చేసి.
అవును,
కనుక కొన్ని వందల మంది ఉన్నారు,
ఇలాంటి కాల్స్ ఎక్కువగా వస్తున్నాయి గురు. ఈ టాపిక్ మాట్లాడడం కొంచెం ఇబ్బందికరంగానే ఉంది, కానీ ఇలా చాలా మంది ఫేస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మాత్రమే అడుగుతున్నాను.
నేను కూడా మాట్లాడుతున్నాను. అయితే మెయిన్ ఇక్కడ ఏంది అంటే, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగింది, ఎవ్వరు నన్ను చూడలేదు అనుకుంటారు. కానీ ఒకానొక సందర్భంలో దొరికిపోతారు. దొంగతనము అనేటువంటిది ఎప్పటికైనా బయటపడుతుంది,
అవును
పది సంవత్సరాలకైనా బయటపడుతుంది, విన్నారా?
అవును.
కనుక సరే, అది ఎవరి మనస్సాక్షి వారిది. కానీ ఇక్కడ నేను చెప్పేది ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి, మీకేం కావాలి వివాహం ముందు లేదా వివాహం అయినాక ఇక్కడ డౌట్స్ ఉన్నాయా, గుప్తంగా మనమేమో చెప్పినటువంటి విధంగా తీసుకొని, ఇక్కడ నేను చెప్పేది ఏమిటంటే ఒక మంచి, ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయిని మోసం చేసిందని కాదు, లేదా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని మోసం చేసిందని కాదు. ఇక్కడ అమ్మాయికే అబ్బాయి మీద అనుమానం ఉందనుకుందాం, ఒక అబ్బాయికి మంచి బుద్ధి లేదనుకుందాం, మరి వాని బుద్ధిని మార్చేటువంటి విధంగా ఈ విధంగా చేసుకోండి, ఈ రెమెడీ చేయండి, తప్పకుండా బాగుంటుంది Hundred percent.
మారే అవకాశం ఉంటుంది. Okay.
ఎందుకు ఇప్పుడు ఒక భర్త వ్యసనపరుడు అనుకుందాం, వ్యసనానికి అధిపతి శని భగవానుడు. శనేశ్వరుణ్ణి ఏ టైంలో ఎట్లా పూజ చేసుకోవాలి, తనకి ఏం నైవేద్యం పెట్టాలి, దానివల్ల తప్పకుండా భర్త కంట్రోల్ అవుతాడు. అయితే ఇక్కడ ఏలినాటి శని కానీ అష్టమ శనిలో ఏమో
ఓకే.
ఒకరికొకరు పరిచయాలు కానీ ఇలాంటిది ఉంటుంది. ఏలినాటి శని పీరియడ్లో పలానా అమ్మాయి పలానా అబ్బాయితో మాట్లాడుతుంది అని కానీ, శని పీరియడ్లో మాత్రమే ఏదున్నా కూడా బయటపడుతుంది, విషయాన్ని బట్టబయలవుతుంది.
ఓకే ఓకే
ఈ అబ్బాయి ఈ అమ్మాయికి పరిచయం అట మాట్లాడుకుంటున్నట.
ఒక్కొక్కసారి కొత్త కొత్త పరిచయాలు కూడా చాలా ముప్పు తెచ్చి పెడతాయి. ఒక్కొక్కసారి బాగా కలిసి వస్తుంది మంచి మంచిగా.
సప్తమాత ఉండేటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో బుధుడు శుక్రుడు కనుక సప్తమాత ఉంటే మూడో స్థానంలో కానీ, ఏడో స్థానంలో కానీ, తొమ్మిదో స్థానంలో కానీ, పన్నెండో స్థానంలో కానీ, పదకొండులో కానీ, ఇలా వాళ్ళ లగ్నాన్ని ఆధారంగా చేసుకొని ఉదాహరణ చెప్తున్నా ఉంటే అవి ఉండే నక్షత్రాలను బట్టి ఉంటే తప్పకుండా లవ్ మ్యారేజ్ అవుతుంది, లేదా మేనరికం సంబంధం అవుతుంది.
ఓకే.
ఇక కుజుడు ఉన్నట్టయితే కొన్ని ఇల్లీగల్ అఫైర్స్ ఉండేటువంటి పరిస్థితి.
ఓకే.
అది అవకాశం ఉంది అంటున్నాం, కానీ వారి నక్షత్రం మంచిదైతే నక్షత్ర స్వభావం ఉంటుంది, వినరా? అట్లా నక్షత్రాన్ని బట్టి ఉంటుంది,
అంటే ఇప్పుడు ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకు తెలియకుండా వాళ్ళ husband జాతకం చూపించుకునే అవకాశం ఇవన్నీ ఉంటాయి కదా గురుగారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అందులో బట్టి మనం చెప్పవచ్చును, ఇట్లా ఉందమ్మా ఇది పరిస్థితి, మీరు ఇది రెమెడీ చేసుకోండి, తప్పకుండా మీ సార్ మళ్ళీ మీరు మీ దిక్కుగా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
చెప్పవచ్చు.
కొన్ని మంత్రాలు కొన్ని సమయంలో వారికి ఉపదేశం చేసి ఇది జపం చేసుకోండి అంటాం, అది చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
నిర్లక్ష్యంగా కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసేటువంటి భర్త మరలా తిరిగి వారి వద్దకు వచ్చేటువంటి మంత్రాలు ఎన్నో ఉన్నాయి.
ఇలాంటి దానివల్ల జీవితాలే కోల్పోతారు గురుగారు, విడిపోతారు, నాశనం చేసేసుకుంటారు జీవితాన్ని నిజంగా.
కనుక సూసైడ్ అటెంప్ట్స్ దాకా కూడా వెళుతుంది. నేను ఎన్నో కూడా చూసి ఉన్నాను, విన్నరా?
అవును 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 డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు.
చాలా సప్తమాతు చంద్రుడు ఉంటే వారు చాలా డిప్రెషన్ ఉంటుంది, రాత్రి నిద్రే పట్టదు వారికి.
అవును.
రెండింటికి పోయి షవర్ దగ్గర స్నానం చేసినా చేస్తారు అట్నే, నిద్ర పట్టక ఆలోచన డిప్రెషన్కి పోయి, విన్నరా?
అవును, నరకం, నరక యాతన పడుతుంటారు. అటు వదులుకోలేరు, ఇటు అనుమానించలేరు, ఇటు బాధపడలేరు, ఫేస్ చేయలేరు, ఇంకెవరికి చెప్పుకోలేరు మీరు అన్నట్టుగా.
పన్నె అంతే. ఇక కొన్ని కొన్ని గ్రహాలు ఒకవేళ పన్నెండో స్థానంలో ఉంటే నైట్ డ్యూటీ చేయాల్సి వస్తుంది, నైట్స్ మెలకువ ఉండాల్సి వస్తుంది. ఆన్లైన్ గేమ్స్ పట్టుకుని ఆడరు. శని బుధుడు వీరి జాతకంలో ఎక్కువగా కూడా ప్రభావితంగా ఉన్నట్టయితే ఆన్లైన్లో డబ్బులు పోగొట్టుకుంటారు.
ఓకే.
ఆన్లైన్లో డబ్బులు మన పత్తాలు ఆడడం కానీ ఏవో ఏవో గేమ్స్ ఉన్నాయి.
మన అలవాట్లు కూడా గ్రహాల ప్రభావం వల్లే ఉంటాయి.
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఒకరున్నారు, వారు ఎందుకు ఆడటం లేదు అని ఇప్పుడు నేను చూపిస్తా. కొందరికి ఎక్కువగా కూడా ఇప్పుడు మీనరాశి జాతకులు ఉన్నారు ఉదాహరణ చూడండి, మీరే ఛాలెంజ్ చేసి చెప్తున్నా. డి అక్షరం మీద ఉండేటువంటి వారు, చ అక్షరం మీద ఉండేటువంటి వారు, అదేవిధంగా మనకు ఎస్ లెటర్ మీద వీరికి క్రికెట్ అంటే, ఇప్పుడు క్రికెట్ అంటే అందరికీ ఉండదమ్మా ఇష్టము, కొందరికే ఉంటుంది.
కొంతమందికి పిచ్చి ఉంటుంది.
నేను అదే చెప్తున్నా, ఆ పిచ్చి అనకుండా ఇష్టం అంటున్నా నేను.
అవును, అవును, ఇష్టం అంటున్నారు. కొంతమంది చాలా అడిక్ట్ అయిపోతుంటారు.
శని రిలేటెడ్ ఉండేటువంటి వారికి వీరికి ఎక్కువగా కూడా దానికి కనెక్ట్ ఉంటుంది.
ఓకే.
శని కుజుడు కావచ్చును, బుధుడు కానీ ఇట్లా కొన్ని ఉంటవి వారి జాతకరీత్యా.
ఓకే.
అయితే వారు ప్రిడిక్షన్ కూడా చెప్తారు, ఈ ఈ న్యూజిలాండా లేదా ఇంగ్లాండా లేకుంటే మన భారత్ మన ఇండియానా ఏది గెలుస్తుందో కూడా వారే చెప్తారు వారిని అడిగితే.
అవును అవును, ప్రపంచాన్ని మొత్తం వదిలిపెట్టి చూస్తూ ఉంటారు కొంతమంది, ఏం తెలియకుండా.
కనుక తప్పకుండా వారికి ఒక సిక్స్త్ సెన్స్ అనేది పనిచేస్తుంది, అది ఇట్లా ఉంటుందమ్మా ప్రతిదీ కూడా.
చేస్తుంది.
ఇక వీరికి రెమెడీ అనేటువంటిది అంటే ఒకటే చెప్తున్నా, ముందు జాతక పరిశోధన.
దైవారాధన ఏదైనా చెప్పు.
సప్తమాతు ఒకవేళ రన్ అవుతుందా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా తప్పకుండా ఈశ్వరుడు మాత్రమే, మహాదేవుడు ఈశ్వరుని దగ్గర కూర్చొని మొరబెట్టుకోండి, స్వామి ఇది పరిస్థితి అని. ఏది ప్రదోష కాలంలో వెళ్ళాలి. ప్రదోష కాలంలో వెళ్ళి స్వామివారికి ఆపోజిట్లో కొంచెం దూరంలో, మరీ డెడ్ ఆపోజిట్లో కూర్చోకుండా కొంచెం పక్కకు అని చెప్పి కూర్చొని తనని చూస్తూ తను అక్కడ కూర్చున్నాడని మీ మాటలు వింటున్నాడు అనుకొని కరెక్ట్గా అండి తప్పకుండా ఎన్నడో మొర ఆలకిస్తాడు.
అలాగే మీరు అన్నట్టుగా జాతక పరిశోధన కూడా ఒకసారి చేయించుకోవాలి, మరీ ఇబ్బందిగా ఉంది.
అది వందకు వంద పర్సెంట్.
అవును.
అది అసలు ఇక నేను చెప్తున్నా కదమ్మా, మిరాకిల్. astrology అంటేనే మిరాకిల్.
మిరాకిల్.
అది సముద్రము, అది చూసిన వారికే తెలుస్తుంది అందులో ఉండేటువంటి పరిస్థితి, అంతే.
అవును అవును. ఇప్పుడు ఆవిడ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు కదా, కాలు ఆవిడ ముందు బుక్ చేసుకున్నారు, మళ్ళీ వాళ్ళ husband కూడా ఆవిడ వెంటనే అమౌంట్ వేసి చెప్పండి గురువు గారు అని చెప్పారు.
అవును, ఎంబడే విన్నారా?
ఇప్పుడే నా షూట్ ఆపి మీరు ఫోన్ మాట్లాడారు, ఇప్పుడు నేనే చూసాను ఇక్కడే ఉండి.
అవును
నిజంగా మిరాకిల్సే తెలుసుకుంటే.
అవును.
మంచిది గురుగారు, నమస్తే.
మహాదేవ.